ఇక బ్రిటన్లో స్థిరపడాలని కలలు కంటున్న విదేశీయులకు మొండి చెయ్యి తప్పదన్న వాదనలు సర్వత్రా వినిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఆ దేశం వీసాల జారీపై కీలక నిర్ణయం తీసుకోవడమేనని తెలుస్తోంది. యూకేలో ఎన్నికల నగారా మోగనున్న వేళ rishi sunak తీసుకున్న నిర్ణయం ఇప్పుడు కాకరేపుతోంది.
భారతీయులకు సాటి భారతీయుడు బ్రిటన్ ప్రధాని rishi sunak షాక్ ఇచ్చారు. భారతీయ విద్యార్థులకు జారీ చేసే వీసాలపై పలు ఆంక్షలు అమల్లోకి తెచ్చారు. అంతేకాదు, ఈ నెల నుంచి వీటిని అమలు చేయాలని కూడా నిర్ణయించారు. బ్రిటన్ ప్రభుత్వం తాజా నిర్ణయంతో విదేశీ విద్యార్థులకు చుక్కలు కనిపించనున్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులను తమతో పాటు తీసుకురావాలనుకుంటున్న విద్యార్థులకు వీసాల జారీ కష్టతరం కానుంది. బ్రిటన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ పరిశోధన కోర్సులు, ప్రభుత్వ నిధుల స్కాలర్షిప్లకు మాత్రమే వీసా మినహాయింపులను అనుమతించాలని rishi sunak ప్రభుత్వం నిర్ణయించింది. బ్రిటిష్ యూనివర్సిటీలో చేరే భారతీయులతో సహా అంతర్జాతీయ విద్యార్థుల కోసం ఈ కఠినమైన వీసా నిబంధనలను అమల్లోకి తెస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. వాస్తవానికి గతేడాది మేలో మాజీ హోం సెక్రటరీ సుయెల్లా బ్రేవర్మాన్ తొలిసారిగా ప్రకటించిన ఈ మార్పులు యూకేలో పనిచేయడానికి బ్యాక్డోర్ రూట్గా స్టూడెంట్స్ వీసాను ఉపయోగించే వ్యక్తులను అరికట్టడానికి ఉద్దేశించబడినట్లు ప్రభుత్వం తెలిపింది. గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుండి ఇలా విదేశీ విద్యార్థులు తమ వీసాలపై కుటుంబ సభ్యులను తీసుకురావడం తొమ్మిది వందల ముప్పై శాతానికి పైగా పెరిగినట్లు అంచనా. వచ్చే ఏడాది యూకేలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తాజాగా rishi sunak సర్కార్ సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రధానంగా దేశంలోకి వలసల నిరోధానికి బ్రిటన్ ప్రభుత్వం కఠిన చర్యలకు ఉపక్రమించింది. అధిక వేతనాలున్న వారికే ఉపాధి వీసాలు దక్కేలా కొత్త నిబంధనలు అమలు చేయాలనే నిర్ణయానికి అక్కడి గవర్నమెంట్ వచ్చింది. దేశ ప్రయోజనాల కోసమే ఈ నిర్ణయం తీసుకుంటున్నామని ప్రధాని rishi sunak తెలిపారు. ఈ నేపథ్యంలోనే హౌస్ ఆఫ్ కామన్స్ హోంశాఖ మంత్రి జేమ్స్ క్లెవర్లీ తాజాగా బిల్లును ప్రవేశపెట్టారు. ఈ బిల్లు కనుక ఆమోదం పొందితే భారతీయులపై తీవ్ర ప్రభావం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇక తాజా బిల్లులో వీసా నిబంధనల్లో పలు కీలక మార్పులు చేశారు. దీని ప్రకారం బ్రిటన్ స్కిల్డ్ వర్కర్ వీసా పొందేందుకు గతంలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రెండు వందల పౌండ్లు కాగా ఇప్పుడు ఈ వేతనాన్ని ఏకంగా ముప్పై ఎనిమిది వేల ఏడు వందల పౌండ్లకు పెంచారు. కుటుంబ వీసాకు గతంలో కనీస వేతనం పద్దెనిమిది వేల ఆరు వందల పౌండ్లు, ప్రస్తుతం దీన్ని కూడా ముప్పై ఎనిమిది వేల ఏడు వందల పౌండ్లకు పెంచడం జరిగింది. ఇక హెల్త్ అండ్ కేర్ వీసాదారులు ఇకపై తమ కుటుంబ సభ్యులను ఆ దేశానికి తీసుకువెళ్లడానికి వీల్లేదు. కేర్ క్వాలిటీ కమిషన్ పర్యవేక్షణలోని కార్యకలాపాలకు సంబంధించి మాత్రమే వారు ఇతరులకు వీసాలను స్పాన్సర్ చేయగలరు.
ఇక విద్యార్థి వీసాపై ప్రస్తుతం అమలవుతున్న కఠిన నిబంధనలు వలసలను చాలా వరకు తగ్గిస్తుందని rishi sunak ప్రభుత్వం పేర్కొంది. ముఖ్యంగా చదువుల కోసం తమ దేశానికి వచ్చే విదేశీ విద్యార్థులు వారి పేరెంట్స్ను తమతో పాటు తీసుకురావడంపై నిషేధాజ్ఞలు విధించింది. ఈ కఠిన ఆంక్షలతో విదేశీయులు, విద్యార్థులు, నైపుణ్యం కలిగిన ఉద్యోగులకు పెద్ద సమస్య తలెత్తనుంది. పెరుగుతున్న వలసలు కట్టడి చేయాలన్న ప్రధాని రిషి సునాక్పై కన్జర్వేటివ్ పార్టీ ఎంపీలు తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నారు. వచ్చే ఏడాది బ్రిటన్లో సాధారణ ఎన్నికలు జరగనున్నాయి. పెరుగుతున్న వలసలు బ్రిటన్ ఎన్నికల్లో అత్యంత కీలక అంశంగా మారుతోంది. వలసలు కట్టడి చేసేందుకు ఏళ్లుగా ప్రభుత్వాలు ఏ చర్యలు తీసుకోవడం లేదని బ్రిటన్ వాసులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీంతో వీసా ఆంక్షలపై కొద్ది నెలలుగా వినిపిస్తున్న రకరకాల ఊహాగానాలకు తెరదించుతూ బ్రిటన్ పార్లమెంట్లో ఆ దేశ కొత్త హోంమంత్రి జేమ్స్ క్లెవర్లీ ఈ బిల్లును ప్రవేశపెట్టారు. వలసలు తగ్గించేందుకు మొత్తం పంచసూత్ర ప్రణాళికను వచ్చే ఏడాది ప్రథమార్థం నుంచి అమల్లోకి తేనున్నారు. గతంలో తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు కన్జర్వేటివ్ ప్రభుత్వం ఇప్పుడు వెనక్కి తీసుకుంటోంది. గతేడాది బ్రిటన్కు ఆరు లక్షల డెబ్బై రెండు వేల మంది వలస వచ్చినట్టు బ్రిటన్లోని నేషనల్ స్టాటిస్టిక్స్ కార్యాలయం ప్రకటించింది. వీరిలో ఎక్కువ భారత్ నుంచి వెళ్లే స్కిల్డ్ వర్కర్స్, మెడికల్ ప్రొఫెషనల్స్, విద్యార్థులు ఉంటారు. తాజాగా చేపట్టిన వీసా ఆంక్షల కారణంగా బ్రిటన్కు వలసలు తగ్గుతాయని, ఇది దేశానికి ఎంతో మేలు చేస్తుందని rishi sunak అంటున్నారు. గతంలో వలసలపై ఏ ప్రధాని కూడా ఈ స్థాయిలో నిర్ణయం తీసుకోలేదని ఆయన ట్వీట్ చేశారు. బ్రిటన్కు వలసలు విపరీతంగా ఉన్నాయని, దాన్ని మార్చాల్సిన అవసరం ఉందని రిషి అభిప్రాయపడ్డారు. ఇక బ్రిటన్ తీసుకున్న నిర్ణయం భారతీయులపై తీవ్ర ప్రభావం చూపనుంది. ఇండియా నుంచి యూకే వెళుతున్న విద్యార్థులు, ఉద్యోగుల సంఖ్య చాలా అధికంగా ఉంది. తాజా ఆంక్షల కారణంగా బ్రిటన్కు వెళ్లడం కష్టసాధ్యం కానుంది. నైపుణ్య ఆధారిత ఉద్యోగాల పేరుతో వచ్చేవారికి వేతనం విషయంలో బ్రిటన్ కొత్త ఆంక్షలు విధించింది. అంతేకాక ఏ ఉద్యోగం పడితే ఆ ఉద్యోగాన్ని స్కిల్డ్ వర్కర్స్ అని పిలిచేందుకు ఉన్న వెసులుబాటులోనూ బ్రిటన్ కోత విధించనుంది. షార్టేజ్ ఉద్యోగాల సంఖ్యను భారీగా తగ్గించనుంది. తాజా చర్యల ద్వారా వలస వచ్చే వారి సంఖ్య కనీసం మూడు లక్షలు తగ్గుతుందని బ్రిటన్ అంచనా వేస్తోంది.